ప్రస్తుతం మనం సింహవాహిని అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాం. మనందరికీ తెలుసు లాల్ దర్వాజా bonalu అంటే ఎంత ఫేమస్. సో గోల్కొండలో మొదలై మధ్యలో మహంకాళి టెంపుల్ కాడ అక్కడ ఒక ఆదివారం తర్వాత మళ్ళీ చివరి ఆదివారం ఇక్కడ లాల్ దర్వాజా bonalu అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు టెంపుల్ ఆవరణంలో అంటే ఆలయం ఆవరణంలోనే ఉన్నాం. ఇక్కడ దాదాపు ఒక వేలాది మంది భక్తులు అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే రాబోతున్నారు. ఒకసారి చూడొచ్చు, క్రౌడ్ కూడా చాలా పెద్ద మొత్తంలో, అంటే పొద్దుటి నుంచి వెళ్ళి ఈ ఫ్లోటింగ్ అనేది భక్తుల ఫ్లోటింగ్ పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు. సో ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా అంటే ఏంటంటే ఎప్పుడు దాదాపు ఒక నూట పదహారు సంవత్సరాల నుంచి వెళ్ళి అమ్మవారికి ప్రతిష్ట సంబంధించి ఏది మొక్కుకున్నా కానీ ప్రతి ఒక్క కోరికలు కోరుకుంటాయని చెప్పేసి ఇక్కడ అందరూ భక్తులు నమ్మి వాళ్ళకి సంబంధించి భోజనం ఏర్పాట్లు చేసుకొని నైవేద్యాలు అమ్మవారికి సమర్పించే దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది భక్తులు ఇప్పటికే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉన్నారు. ఒకసారి వాళ్ళని మనం విజువల్లో చూడొచ్చు. అదేవిధంగా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి అంతే అంటే ఈ భక్తులని ఎక్కువ రద్దీ ప్రాంతం ఉండడంతో ఇక్కడ ఏంటంటే క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉంది. సో దానికి సంబంధించి పోలీస్ బంద్ పోలీసు శాఖ కూడా దాదాపు ఆల్మోస్ట్ అందరూ వాళ్ళ అందరినీ వాలంటీర్స్ని కానీ లేకపోతే కానిస్టేబుల్స్ కానీ అన్ని ప్రతి ఒక్కరిని పెట్టి అండ్ ఏమంటారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసే దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అక్కడ చూడొచ్చు ఆల్మోస్ట్ అందరూ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా bonalu నెత్తిన పెట్టుకొని వాళ్ళకు అమ్మవారికి సమర్పించి వాళ్ళకి ఇష్టమైనటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని ఇక్కడ పెట్టి వాళ్ళ అమ్మవారిని దర్శించుకునే దృశ్యాలు మనం అయితే చూస్తూ ఉన్నాం. చూడొచ్చు, ప్రతి ఒక్కరు అందరూ దర్శనానికి క్యూ లైన్లో ఉన్నారు. సాధారణ ప్రజలందరూ ఒక ఆర్డర్లో ప్రతి ఒక్క బోనాన్ని నెత్తిన పెట్టుకొని దర్శించుకునే విజువల్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చూడొచ్చు, ఆలయం టెంపుల్ మొత్తం ఆల్మోస్ట్ అంతా చాలా రద్దీగా ఏర్పడింది అనమాట. అంటే గుడి ఆలయం నలుమూలల వైపు నుంచి వెళ్ళి దాదాపు వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే దాఖలాలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం మనం అంటే పొద్దున టైంలోనే ఈ ఈ టైప్లో ఉంటే ఇంకా కొంచెం ఇంకా గంట రెండు గంటలు పెరిగే సమయానికి ఇంకా కొద్దిగా ఇంకా ఎక్కువ మొత్తంలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకైతే రావడం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చూడొచ్చు, భక్తులు కూడా ఎవరికి వాళ్ళు అంటే ఏంటంటే ఆల్మోస్ట్ అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నెత్తిన బోనాలను పెట్టుకొని ఆ బోనాలను చెల్లించుకునే కార్యక్రమంలో అయితే ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం, ఒకసారి భక్తులు అయితే ఉన్నారు, వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూడొచ్చు, అంటే దాదాపు ఒక్కరు కాదు అంటే వేలాది మంది భక్తులు వస్తూనే ఉన్నారు, దర్శించుకుంటూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు అంటే ఇక్కడ ఎమర్జెన్సీ పర్పస్లో ఏదైనా అయినా కానీ అంటే ఏంటంటే ఇన్ కేస్ ఇలాంటి అవాం అవాంఛనీయ ఘటనలు జరగకుండా కానీ పోలీస్ బందోబస్తు కూడా చాలా గట్టిగా ఏర్పాటు చేసింది పెద్ద మొత్తంలో. అండ్ అదేవిధంగా అంటే ఏమన్నా అత్యవసర పరిస్థితిలో కానీ లేకపోతే మెడికల్ ఎమర్జెన్సీకి సంబంధించిన కానీ వన్ నాట్ ఎయిట్లు అవన్నీ ఉన్నాయి. ఒకసారి చూద్దాం, మాట్లాడదాం. ఒకసారి ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు. సో అమ్మ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అల్మా అది అల్మాస్గూడ నుంచి వస్తున్నాము.
ఎప్పటి నుంచి వస్తూ ఉంటారు ఇక్కడ? ఫస్ట్ టైం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇప్పుడే వచ్చినాము.
సో నూట పదహారు సంవత్సరాల నుంచి వెళ్ళి అమ్మవారు ఎంత ఫేమస్ మనకు తెలుసు. సో ఎలా ఉంది ఫస్ట్ టైం వచ్చారు?
ఫస్ట్ టైం వచ్చినాము, బాగుంది. ఇంకొకటి ఇక్కడ నేను రావడం అనేది ఇప్పుడే ఫస్ట్ టైము, చాలా బాగుంది. నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఈసారి చేసినటువంటి ఏర్పాట్లు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇంతకుముందు చేసిన ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయో మనకు తెలియదు కదా, ఇప్పుడైతే ఓకే, బాగున్నాయి.
అంటే ఆ, అమ్మవారికి డిఫరెంట్ డిఫరెంట్ నైవేద్యాలు పెడతారని తెలిసి అన్నారు కదా. సో అంటే మీకు అంటే ఈసారి ఎలాంటి నైవేద్యాలు అంటే పసుపు అన్నం కానీ పెరుగు అన్నం ఇలాంటివి పెడతారట కదా. అండ్ ఏ ఎలా ఎన్ని ఎంతవరకు పెట్టవచ్చు, అంటే ఎన్ని నైవేద్యాలు పెడతారు?
ఇక్కడైతే మామూలుగా పెరుగన్నము, ఆహ్, బెల్లన్నము, ప పంచదార లేక చిక్క వేసి వంతారని తెలుసు. కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు, చెయ్యలేదు. మామూలుగా ఊర్లల్లో అక్కడ సిటీలో మామూలుగా అక్కడ మేమున్న సైడు బోనం తీసేది, వచ్చేది అంతే.
ఈసారి అయితే అంతా బాగుంది అనుకోవచ్చు ఏర్పాటు.
బావుంది.